మరిగే నీటిలో అన్నం వేసి చూడండి, ఇంటిల్లిపాది ఇష్టంగా అయితే తినేస్తారు. మనం మార్నింగ్ చేసి పెట్టుకున్న నైట్ వరకు చాలా అంటే చాలా మెత్తగా ఉంటాయి. మరి మిగిలిన అన్నంతో ఈ రెసిపీ ఎలా ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి.
బౌల్ అయితే తీసేసుకొని అందులోకి ఇలా కొన్ని మరిగే నీళ్ళు అయితే వేసుకోవాలి, మరి ఎక్కువైతే వేసుకోకూడదు. ఇందులోకి కొద్దిగా ఉప్పు, ఇందులోకి కొద్దిగా చక్కెర అయితే వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇలా అన్ని కరిగిన తర్వాత ఇందులోకి అయితే ఒక కప్పు అన్నాన్ని అయితే వేసుకోవాలి. అన్నం వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు ఈ అన్నాన్ని మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి అయితే వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం మెత్తగా. ఇలా మిక్సీ పట్టేసుకున్న అన్నాన్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి ఒక 2 పచ్చిమిర్చిని అయితే వేసుకోవాలి. అలాగే అల్లం ముక్కలు, ఒక స్పూన్ అంతా జీలకర్ర, ఇవన్నీ కూడాను కొంచెం మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇలా కొంచెం బరక బరకగా పట్టేసుకొని ఇందులోకి వేసుకోవాలి. మనం మిక్సీ పట్టేసుకున్న అన్నంలోకి వేసుకొని కొంచెం ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇలా మనం ఇంకా ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ముందుగా ఒక కప్పు అయితే బియ్యం పిండి వేసుకోవాలి. ఇలా బియ్యం పిండి వేసుకొని జల్లించేసుకుందాము. ఇలా జల్లించుకున్న తర్వాత అంతా కూడాను ఈ అన్నంలో కలిసేలాగా బియ్యం పిండిని కలిపేసుకోవాలి. ఒక్కసారి అన్నం మిగిలితే ఇలా చేసి ఇవ్వండి, ఇష్టంగా అయితే తినేస్తారు. ఇలా మొత్తం బియ్యం పిండి కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలా కొంచెం చేతితో బాగా ప్రెస్ చేసేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇందులోకి కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని మొత్తం కలిపేసుకుందాం. మరి ఇలా కొంచెం బాగా ప్రెస్ చేసేసుకుంటూ ఈ పిండి మొత్తాన్ని కలిపేసుకోవాలి. ఒక కప్పు అన్నానికి ఒక కప్పు పిండి అనేది కరెక్ట్గా సరిపోతుంది. మనం తీసుకున్న నీళ్ళని బట్టి అనేది పిండి అనేది పడుతుంది అనమాట. నాకు కరెక్ట్గా సరిపోయింది ఒక కప్పు పిండి. ఇలా ఈ విధంగా బాగా చేతితో ప్రెస్ చేసేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా ఇలా కొంచెం నూనె అనేది వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాము.
ఇలా ఈ విధంగా నూనె వేసుకొని ఈ విధంగా కలిపేసుకొని ఒక 5 నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేద్దాము. ఈ విధంగా ఉండాలి చూడండి పిండి. ఇలా ఉన్నాక ఇంకా ఒక ప్లేట్ అయితే పెట్టేసుకుందాము. 5 నిమిషాల తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇంకా ఇక్కడ వచ్చేసి 5 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి పిండిని ఈ విధంగా బాగా కలిపేసుకొని ఇప్పుడు చిన్న చిన్న ఉండలుగా చేసేసుకోవాలి. ఇంకా ఇలా ఈ విధంగా తీసేసుకొని చేతితో ఈ విధంగా చేసేసుకొని ఇంకా మనకి ఎన్ని అయితే అవుతాయో ఇంకా అన్నీ ఇదే విధంగా తీసేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఇంకా అన్నీ కూడా చేసేసుకొని ఇలా ఫస్ట్ ఒక ముద్దనైతే తీసుకొని చేత్తో ఈ విధంగా కొంచెం బాగా ప్రెస్ చేసేసుకుంటూ ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి పిండిని. అలా అప్పుడే మనకి సైడ్లకి పగుళ్ళు అనేది రాకుండా ఉంటుంది. ఇలా ఈ విధంగా చేసేసుకొని ఇప్పుడు మళ్ళీ రౌండ్గా చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఇప్పుడు కొంచెం పొడి పిండి అయితే వేసుకుంటున్నాను. మీరు గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు, లేదా బియ్యం పిండి అయినా వేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా కొంచెం పొడి పిండి అనేది వేసుకొని ఇలా కొంచెం పొడి పిండి అనేది ఎక్కువ వేసేసుకొని ఇలా రుద్దేసుకోవడమే. ఇలా ఈ విధంగా రుద్దేసుకోవడమే. ఇంకా మరి అంత మందం లేదు, మరి అంత పతలాగా లేదు. ఇలా ఈ విధంగా అయితే రుద్దేసుకోవాలి. ఇలా ఈ రుద్దుకున్న పరాటాని ఇందులో ప్లేట్లు అయితే పెట్టేసుకుందాము. ఇందాక ఎలా కలుపుకున్నామో పిండిని అలా ఒకసారి ఈ విధంగా మనం చేతితో బాగా ప్రెస్ చేసేసుకుంటూ కలుపుకుంటే మనకి ఇందాక ఎలా వచ్చిందో అలా చీలకుండా సైడ్లకి పగులు అనేది ఉండకుండా బాగా వస్తుంది అనమాట. బియ్యం పిండి వేసుకున్నాం కాబట్టి ఇలా అనుకుంటే చాలా బాగా వస్తాయి. ఇలా మరి కొంచెం పొడి పిండి అయితే వేసేసుకొని, నేను వచ్చేసి గోధుమ పిండి తీసుకున్నాను, మీరు కావాలంటే బియ్యం పిండి అయినా వేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా ఇంకా మనం పరాటానైతే రుద్దేసుకోవడమే. చూసారు కదా, మనకి సైడ్లకి పగులు అనేది లేకుండా చాలా బాగా వస్తుంది. ఇలాగే ఇంకా అన్నీ కూడా చేసేసుకోవాలి. ఇలా పెన్నం వేడెక్కిన తర్వాత ఈ చేసి పెట్టుకున్న ఈ బియ్యం పరాటను అయితే వేసుకోవాలి. వేసుకొని ఒక సైడు బాగా కాలిన తర్వాత ఇలా కొంచెం ఒక సైడు కాలిన తర్వాత ఇప్పుడు కొంచెం నూనె అనేది అప్లై చేసుకుందాం పైన ఇలా ఈ విధంగా. ఇప్పుడు ఇటు సైడ్ కూడా నూనె అనేది అప్లై చేసేసుకోవాలి.
ఇలా రెండు వైపులా నూనె అనేది అప్లై చేసేసుకొని రెండు వైపులా బాగా కాల్చేసుకోవడమే. ఇలా రెండు వైపులా కూడాను బాగా కాల్చుకోవాలి. బియ్యం పిండితో అయితే పరాటాలు మనకి రెడీ అయిపోతున్నాయి. చూసారు కదా ఎంత బాగున్నాయో, చాలా అంటే చాలా బాగుంటాయి. టేస్ట్ కూడాను మనకు నచ్చిన కర్రీస్తో అయితే తినచ్చు. అలాగే ఇంకో పరాటాను కూడా వేసేసుకుందాము. ఒక సైడ్ కొంచెం బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ నూనె అనేది అప్లై చేసుకోవాలి. ఇలా కొంచెం ఒక సైడ్ కాలిన తర్వాత నూనె అనేది ఇలా అప్లై చేసేసుకోవాలి. ఇలా రెండు వైపులా కూడాను. ఇలా తీసేసుకోవడమే. ఇంకా ఇలాగే ఇంకా ఎన్నైతే ఉన్నాయో అన్ని పరాటాలు కూడా ఇదే విధంగా చేసేసుకోవడమే. ఇంకా అన్ని పరాటాలు కూడా రెడీ అయిపోయాయండి. ఇంకా మిగిలిన అన్నంతో పరాటాలు అయితే రెడీ అయిపోయాయి. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. పరాటాల్లోకి ఏదైనా కానీ చాలా బాగుంటుంది కర్రీ వచ్చేసి. చూసారు కదా, చాలా అంటే చాలా బాగున్నాయి. ఒక్కసారి మిగిలిన అన్నం బియ్యం పిండితో ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. చూసారు కదా, ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మిగిలిన అన్నంతో పరాటాలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.